tirumala నుంచి tirumala బస్టాండ్ నుంచి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి శ్రీ జాపాలి హనుమాన్ మందిరం. ఇక్కడి నుంచి లోపలికి సుమారుగా రెండున్నర కిలోమీటర్లు నడవాలి. anjaneyaswamy వారి గుడి చాలా అద్భుతంగా ఉంటుంది అడవిలో. జై శ్రీరామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీ స్వామి హదిరామ్జీ మఠం tirumala శ్రీ జాపాలి హనుమాన్ మందిరం భక్తులకు స్వాగతం. శ్రీ జాపాలి హనుమాన్ మందిరం ఇక్కడి నుంచి మెట్ల మార్గం నుంచి మొదలవుతుంది. నాకు తెలిసి సుమారు పదిహేను ఏళ్ల క్రితం వరకు ఇక్కడ ఇట్లా ఈ విధంగా నడవటానికి మెట్లు అట్లా ఏమి ఉండేది కాదు, రాళ్ళల్లోంచి వెళ్ళాల్సి వచ్చేది. ఇప్పుడు మొత్తం గుడి వరకు సుమారుగా గుడి వరకు ఇట్లా మెట్లు కట్టారు. శ్రీ స్వామి హదిరామ్జీ మఠం tirumala tirupati శ్రీ జాపాలి anjaneyaswamy దేవస్థానం tirumala. దుమ్ము ధూళి ఎటువంటి కాలుష్యం లేని పవిత్ర క్షేత్రం tirumala tirupati దేవస్థానాల్లో జాపాలి ఈ అడవి మార్గంలో వెళ్తుంటే మానసిక ఆనందం, ఉల్లాసం. ఈ చెత్త డబ్బాల్లోనే వాడండి ఖచ్చితంగా. కనీసం చిన్న కాగితం ముక్క పోయి వాటర్ బాటిల్ కూడా కింద పడ్డాయి. మధ్యలో మజ్జిగ, మామిడికాయలు, కీర,
మజ్జిగ మజ్జిగ చల్లగా మజ్జిగ, అల్లం మజ్జిగ.
అలసట లేకుండా ఉండటం కోసం ప్రతి క్షేత్రంలో ఇలా రాళ్ల మీద రాళ్ళు పేర్చడంలో ఉన్నటువంటి అంతరం ఏంటో కామెంట్లో చెప్పండి.
అయితే వాళ్ళు అంత తొందరగా బస్ ఎక్కుతారు అనుకోలేదు.
మొదటిసారి మొట్టమొదటిసారి ఇట్లా జాపాలికి వచ్చిన వాళ్ళు దయించిన మాటేనండి, నిదానంగా సమయం తీసుకొని రండి. మొదటిసారి అనుభూతి పొందటం అనేది అత్యద్భుతంగా ఉంటుంది. నవంబర్ డిసెంబర్ మాసాల్లో వస్తే కనుక అత్యద్భుతంగా ఉంటుంది. తెల్లారగట్ల వస్తే మొదటిసారి వచ్చిన వాళ్ళకి ఆ అనుభూతి చెప్పడం నా మాటల్లో వర్ణనాతీతం. ఈ జాపాలి తీర్థంలో చెప్తున్నా కదా, శీతాకాలంలో వచ్చినప్పుడైతే అత్యద్భుతంగా ఉంటుంది. పొద్దున ఆరింటికి వచ్చి నిలబడగలిగితే కనుక, అక్కడి నుంచి నడవగలిగితే కనుక ఇంకా అసలు అనుభూతిని చెప్పటం మానవ సాధ్యం కాదు.
మళ్ళా ఒకరి ఛానల్లో బంగారంగా పెడుతుంది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. చెప్పాను కదా, ఈ రాళ్ళ మీద రాళ్ళు పేర్చడం అంతనే ఏంటో కామెంట్లో చెప్పండి. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. tirumala వాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద. ఈ ప్రేమని, అమ్మ ప్రేమని మాటల్లో వర్ణించడం చాలా కష్టం. japali నరక మార్గంలో ఎదురైన అత్యుత్తమైనటువంటి అందమైన దృశ్యం. శ్రీరామ్. చూసారు ఎంత ప్రశాంతంగా ఉందో. పక్షుల కిలకిలలు తప్పితే మనకు వేరేదేమీ వినిపించట్లేదు. ఈ గాంధీ తాతగారిని నేను వచ్చినప్పుడల్లా చూస్తూనే ఉన్నాను. తాతగారు, గాంధీ తాతగారు. ఈ పెద్ద ఆయన ఒక ఆయన, చిన్న ఆయన ఒక ఆయన, ఇద్దరు ఉంటారు ఇక్కడ గాంధీ తాతగారులు. పక్షుల కిలకిల వినిపిస్తుంది కదా ఇప్పుడు మీకు. చూడండి, అద్భుతమైన దృశ్యం, నిశ్శబ్దం, జాపాలి తీర్థం. పక్షుల కిలకిలలు వినిపిస్తున్నాయి కదా. దాహార్తి తీర్చుకుంటున్నటువంటి భక్తులు. ఇలా క్షేత్రాలకు వచ్చినప్పుడు, ఇప్పుడు ముఖ్యంగా ఈ japali దాంట్లో చెప్తున్నాను, దయించి ఎవరు మీరు తీసుకొచ్చినటువంటి తినుబండాలు, ప్లాస్టిక్, ఇతరత్ర వస్తువులు మన అడవిలో పడేయకండి. వృక్ష రక్షిత రక్షిత అడవిని కాపాడుకుందాం, అది మన ధర్మం. జోబులో కానీ సంచిలో కానీ పెట్టుకోండి, తర్వాత తీసుకెళ్ళి అక్కడ బయట పడేయండి. అడవిలో ప్లాస్టిక్తో కూడుకున్నటువంటి ఏ వస్తువు దయించి పడేయకండి. పెద్ద పెద్ద బ్యాంబూ చెట్లు japali తీర్థ మార్గంలో. శ్రీరామ్ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. వాయుపుత్ర హనుమానికి జై. దగ్గరికి వచ్చేసామండి. ఇక్కడ వరకు ఏదైతే కనిపించిందో మొత్తం మెట్లేసి ఉన్నాయి కదా, చెప్పే కదా. సుమారుగా పదిహేనేళ్ళ నుంచి ఇక్కడంతా మెట్లేశారు. లేకపోతే అంతకుముందంతా రాళ్లతోటి ఉండేది అడవి మార్గం, అది ఇంకా అద్భుతంగా ఉండేది. ఇప్పుడు ఈ రెట్లేశారు. మీకు ఈ కనిపించేది ఇదేం ఉండే కాదు ఈ మార్గము, మొత్తము అడవితో నిండిపోయి చక్కగా ఉండేది. భలే. చూసా చెత్త డబ్బాలు ఉన్నాయి, చెత్త డబ్బాలను చెత్త వేయండి. ప్లాస్టిక్ని అస్సలు అడవిలో పడేయకుండా ఈ చెత్త డబ్బాలను వేయండి దయించి.
పెడతా పెడతా పండిస్తావా? నాకు తినబుద్ధి అవుతుంది.
భూమిని కాపాడుకుందాం, అడవిని కాపాడుకుందాం, మన భావితరాలకి మంచి మార్గ నిర్దేశం చేద్దాం. జై శ్రీరామ్.
జాపాలి తీర్థం దగ్గరికి వచ్చేసాము. ఇంతకుముందు ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్న ఏదైతే మార్గం ఉందో అక్కడ వరకే ఉండేది, ఆ చివరి వరకు ఆ మెట్లు కనిపిస్తున్నాయి చూసారా, అక్కడ వరకే. తర్వాత ఇక్కడ కూడా నడవటానికి భక్తులకి, హనుమాన్ భక్తులు నడవటానికి మొత్తం మార్గం వేశారు. ఇది ఎన్నేళ్ళ క్రితం వేశారో నాకు తెలియదు. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. చూసారు అడవిలో బ్యాంబూ చెట్లు. బస్సు మార్గం దగ్గర నుంచి గుడి వరకు వీడియో పెట్టాను, నడక మార్గం మొత్తం ఎలా ఉంటుందో చూడటం కోసం అడవి మొత్తం. గుడి ప్రాంగణం మొత్తం మళ్ళీ మీకు సపరేట్ ఇంకో వీడియోలో పెడతాను. అద్భుతమైనటువంటి జాపాలి తీర్థం. అడవిలో మంచి వాసన వస్తుంది ఆకులతోటి. ఈ వాసనకే మొత్తం మనకున్నటువంటి అనారోగ్యం మొత్తము తగ్గిపోయి ఆరోగ్యవంతులవుతాము. కావాల్సినంత ప్రాణవాయువు ఉంది. వృక్షో రక్షిత రక్షిత అని చెప్పి ఊరికే అని లేదు, ఖచ్చితంగా అందరూ చెట్లు పెంచాలి. మన ప్రాణవాయువుని పెంచుకోవడానికి ఖచ్చితంగా చెట్లు పెంచాలి. గుడి దగ్గరికి వచ్చేసాము. గుడి వీడియో మీకు సపరేట్గా చూపిస్తాను ఇంకోటి ఇంకో వీడియోలో.
సార్ ఎక్కడున్నావా అని అంటున్నారు. మేము జపాలికి వచ్చామండి, మా మేడం గుడికి తీసుకొచ్చారు.
ఇంకా ఇక్కడ గుడి దగ్గర నుంచి మీకు ఇంకో వీడియోలో మళ్ళీ గుడి మొత్తం చూపిస్తా, ప్రాంగణం మొత్తం.